Welcome to Mana Chef. నేను మీ మాధవిని. మీరు sambar ఎప్పుడు చేయాలన్నా పర్ఫెక్ట్గా వచ్చేటట్లు దాంట్లోకి మంచి కాంబినేషన్గా chicken వేపుడిని చేసి చూపిస్తానండి. ఈ sambar chicken vepudu సూపర్ కాంబినేషన్. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తారండి. ఫస్ట్ sambar చేసి చూపిస్తాను. మీరు sambar ఎప్పుడు చేసినా బాగా కుదిరి రుచిగా ఉండాలంటే ఇలా చేయండి. ఫస్ట్ sambar చేసుకోవడానికి పప్పును ఉడికించి పెట్టుకోవాలి. దానికోసంగా ఇలా కుక్కర్లోకి హాఫ్ కప్పు కందిపప్పు, రెండు టేబుల్ స్పూన్లు పెసరపప్పు వేసుకోండి. పెసరపప్పు వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. పెసరపప్పు ఎక్కువ అవసరం లేదు, జస్ట్ ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా వేసుకొని నీళ్లు పోసి ఈ పప్పుని నీట్గా కడగండి. ఒక రెండు మూడు సార్లు కడిగిన తర్వాత మీరు ఏ కప్పుతో అయితే కందిపప్పు తీసుకుంటారో అదే కప్పుతోటి రెండు కప్పుల దాకా నీళ్లు పోసుకోండి. దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో నాలుగు లేదా ఐదు విజిల్స్ రానివ్వండి. పప్పు మెత్తగా బాగా ఉడకాలండి. సాల్ట్ వేయొద్దు. మీరు సాల్ట్ వేశారంటే ఒక్కొక్కసారి మనకి పెసరపప్పు సరిగా ఉడకదు, అందుకని సాల్ట్ వేయకుండానే ఉడికించి పెట్టుకోండి. ఇప్పుడు ఆ పప్పు ఉడికేలోపు ఏం చేస్తారంటే ఇలా ఒక బౌల్ తీసుకొని దీంట్లో నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకొని ఇలా విడదీసి వేసుకొని ఈ చింతపండు మునిగేంత వరకు నీళ్లు పోసి పక్కన పెట్టుకోండి. చింతపండు నానుతుంది బాగా. అలాగే నేను ఇక్కడ చూపించిన వెజిటేబుల్స్ అన్ని ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. నేను ఇక్కడ మునక్కాయ ఒకటి తీసుకున్నాను, కాస్త పెద్దగా ఉన్న టమాటా ఒకటి తీసుకున్నాను, వంకాయలు రెండు తీసుకున్నాను. నేను వంకాయ బంగాళాదుంప కట్ చేయలేదండి, ముందుగానే కట్ చేసి పెడితే మనకి కొద్దిగా నల్లగా అవుతాయి. అందుకని నేను కూరగాయ ముక్కలు వేసేటప్పుడు కట్ చేసి వేస్తాను, అందుకని కట్ చేయలేదు ముందుగా. అలాగే క్యారెట్ చిన్నది ఒకటి, బీన్స్ ఒక ఐదారు బీన్స్ని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఉల్లిపాయ పెద్ద సైజు ఒక ఉల్లిపాయని ఈ విధంగా కాస్త పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. వీటితో పాటు మీకు ఇంకేమన్నా వెజిటేబుల్స్ కావాలన్నా వేసుకోవచ్చు. అన్ని కూరగాయలని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి ఒక ప్లేట్లో పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఈలోపు పప్పు కూడా మెత్తగా ఉడికిపోయింది చూడండి. ఐదు విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత నేను చూపిస్తున్నాను, మెత్తగా ఉడికింది కదా. ఇలా ఉడికిన తర్వాత పప్పుని బాగా ఎనిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ని వేడి చేసుకొని దీంట్లో మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కాస్త కాగిన తర్వాత దీంట్లో ఒక పావు టీ స్పూన్ మెంతులు వేసుకొని మెంతులు ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోండి. మెంతులు సరిగా వేగలేదు అంటే మీకు లైట్గా చేదుగా అనిపిస్తుంది. అలా కాకుండా బాగా ఎర్రగా వచ్చేంత వరకు వేయించారనుకోండి, మంచి ఫ్లేవరు బాగుంటుందన్నమాట. అందుకని మెంతులు బాగా వేగిన తర్వాత దీంట్లో ఒక నాలుగు పచ్చిమిరపకాయల్ని ఈ విధంగా పొడవుగా కట్ చేసి వేసుకోండి. అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకొని దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకొని ఉల్లిపాయ ముక్కలు కాస్త మెత్తబడేంత వరకు వేయించుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలు వేగేటప్పుడు దీంట్లోనే మునక్కాయ ముక్కలు కూడా వేసి వేయించుకోండి. ఈ మునక్కాయ కొద్దిగా ఆయిల్లో వేగి టేస్ట్ బాగుంటుంది ఇలా వేయడం వల్ల. అలాగే తొందరగా కూడా ఉడుకుతాయి మునక్కాయ ముక్కలు, అందుకని ఉల్లిపాయ ముక్కల్లోనే వేసి వేయించుకోండి.
ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ కూరగాయ ముక్కలన్నింటినీ వేసుకొని ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టి కాస్త పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోండి. జస్ట్ ఒక రెండు నిమిషాలు అలా వేయించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు అలా వేయించేసుకున్న తర్వాత ఈ ప్యాన్కి మూత పెట్టేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఈ ముక్కల్ని ఆయిల్లో బాగా మగ్గనివ్వండి. మధ్యలో ఒకసారి మూత తీసి కలిపి మళ్ళీ మూత పెట్టి మగ్గించుకోండి. ఫ్లేమ్ని మటుకు లో ఫ్లేమ్లో పెట్టి మగ్గించండి. ఇప్పుడు చూడండి, ఒక నాలుగైదు నిమిషాలు నేను లో ఫ్లేమ్లో మగ్గించేశాను. కూరగాయ ముక్కలు అనేవి ఒక హాఫ్ వరకు ఉడికిపోయి ఉంటాయండి. ఈ విధంగా మగ్గించేస్తే ఆయిల్లో బాగా వేగుతాయి కాబట్టి రుచిగా కూడా ఉంటాయి. నేను ఇక్కడ మునక్కాయని ప్రెస్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడుకుంటాయి అన్నమాట ముక్కలు, మిగతాది తర్వాత ఉడుకుతాయి. ఇలా ఉడికిన తర్వాత దీంట్లో కారం మూడు టీ స్పూన్ల దాకా వేసుకుంటున్నాను. మీరు కొద్దిగా కారం ఎక్కువ కావాలంటే ఇంకొక టీ స్పూన్ ఎక్స్ట్రా వేసుకోండి. ఈ కారం కూడా వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. కారం అనేది ముక్కకి కాస్త పట్టేటట్టు లో ఫ్లేమ్లోనే ఉంచి కలపండి. అలాగే నేను ఇక్కడ పచ్చి కారమే వేసానండి, మసాలా కారం అలాంటిది ఏం వేయలేదు. మామూలు ఎండుమిర్చిని మనం మిల్లుకిచ్చి పట్టిస్తే వస్తుంది కదా, ఆ కారాన్ని యూస్ చేశాను. మళ్ళీ మసాలా కారం అని మసాలా కారం వేసుకునేరు, టేస్ట్ మారిపోతుంది. ఇలా కారం కూడా వేసి కలిపిన తర్వాత దీంట్లో చింతపండు పులుసు పోసుకోవాలి. ఆల్రెడీ మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండుని బాగా పిసికి ఈ విధంగా రసాన్ని పోసుకోండి. ఇలా చింతపండు రసం కూడా పోసుకున్న తర్వాత దీంట్లో నేను మూడు గ్లాసుల నీళ్లు పోస్తున్నాను. ఈ నీళ్ళ క్వాంటిటీ ఇన్నే తీసుకోవాలని ఏం లేదండి, కొద్దిగా పల్చగా ఉండేటట్లే మనం నీళ్లు పోసుకోవాలి. ఉడికేటప్పటికి కొద్దిగా చిక్కబడినట్లు అయిపోతుంది కాబట్టి నీళ్లు కొద్దిగా తగ్గిపోతాయి. ముక్క ఉడకాలి కాబట్టి కొద్దిగా నీళ్ళు ఎక్కువే పోసుకోవాలి. ఉడికేటప్పటికి సెట్ అయిపోతుంది మీకు. ఈ నీళ్లు కూడా పోసి ఒక్కసారి టేస్ట్ చూసుకోండి, మీకు పులుపుకు తగ్గట్టు ఉప్పు కారం సరిపోయిందా లేదా అని. ఒకవేళ మీకు ఉప్పు కారం సరిపోలేదు అనిపిస్తే కొద్దిగా ఉప్పు కారం ఈ స్టేజ్లోనే వేసుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉప్పు కారాలు చెక్ చేసుకున్న తర్వాత ఈ ప్యాన్కి మూత పెట్టేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి. ఇప్పుడు ఒక ఐదారు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మధ్యలో ఒకసారి మూత తీసి ఒకసారి చెక్ చేసుకోండి, ఈ ముక్కలు ఉడికాయా లేదా అని. ఇలా స్పూన్ తోటి నొక్కితే అర్థమవుతుంది చూడండి, ముక్క ఉడికింది కదా, అన్ని ముక్కలు బాగా ఉడికాయి. ఒకవేళ మీకు ఎక్కడైనా పలుకున్నా కానీ పప్పు వేస్తాం కాబట్టి మళ్ళీ ఉడికిస్తాం కాబట్టి అప్పుడు ఉడికిపోతాయండి. లేదు ముక్కలు సరిగా ఉడకలేదనిపిస్తే ఇంకొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత దీంట్లోనే మనం ముందుగా ఉడికించుకున్న పప్పుని వేసుకొని, ఆ కుక్కర్లో కొద్దిగా పప్పు ఉండిపోయిందండి, ఆ పప్పులో కాస్త నీళ్లు పోసి కలిపి వేశాను. అలాగే దీంట్లోనే రెండు టేబుల్ స్పూన్లు sambar పొడి కూడా వేసుకుంటున్నాను. ఈ sambar పొడి మనం ఇంట్లో చేసుకున్నది కావాలి అంటే మీకు నేను ఆల్రెడీ sambar పొడి ఎలా చేసుకోవాలి అని వీడియో చేస్తున్నానండి, ఆ వీడియోని ఒకసారి చూడండి, ఐబార్లో లింక్ ఇస్తాను. లేదా మీరు మార్కెట్లో దొరికే sambar పొడినైనా వేసుకోవచ్చు. ఈ sambar పొడి కూడా వేసుకున్న తర్వాత మొత్తం కలుపుకొని ప్యాన్కి మూత పెట్టేసి ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టి మరొక ఐదు నిమిషాలు ఉడికించుకోండి.
ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్నాను నేను. ఐదు నిమిషాల తర్వాత మూత తీస్తే ఈ విధంగా sambar రెడీ అయి ఉంటుంది. ముక్కలన్నీ కూడా మీకు బాగా ఉడికి ఈ విధంగా ఉంటుందండి sambar. ఇలా కొద్దిగా పల్చగా ఉన్నప్పుడే మీరు స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంటే కొద్దిగా ఇలా పల్చగానే ఉండాలి. ఆరేటప్పటికి ఇంకాస్త చిక్కబడుతుంది, కరెక్ట్గా సరిపోతుంది ఈ విధంగా ఉంటే మీకు. మరీ చిక్కగా ఉడికించేసుకున్నారనుకోండి, ఆరేటప్పటికి కూరలాగా అయిపోతుంది అనమాట, sambar లాగా ఉండదు. అందుకని ఇలా లైట్గా పల్చగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు దీనికి పోపు పెట్టుకుందాము. ఈ పోపు వల్లే sambar మంచి ఫ్లేవర్ఫుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పోపు కోసంగా ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని దీంట్లో ఒక టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకొని ఆవాలు చిటపట్లాడిన దాకా వేయించుకోండి. నేను ఇక్కడ పోపు దినుసులు అంటే ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ కలిపి తీసుకున్నాను. ఆవాలు వేగిన తర్వాత ఇదే ఆయిల్లో ఒక పావు టీ స్పూన్ ఇంగువ వేసుకోండి. ఇంగువ ఫ్లేవర్ చాలా బాగుంటుంది సాంబార్కి. ఇంగువ కూడా వేసిన తర్వాత ఒక పది వెల్లుల్లి రెమ్మల్ని కచ్చా పచ్చగా దంచి వేసుకొని వెల్లుల్లిని కూడా లైట్గా వేగనివ్వండి. వెల్లుల్లి కూడా కొద్దిగా లైట్గా వేగింది అనుకున్న తర్వాత ఐదారు ఎండుమిరపకాయల్ని ఇలా తుంచుకొని వేసుకోండి. అలాగే రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని పోపు మొత్తాన్ని బాగా వేగనివ్వండి. ఇలా పోపు బాగా వేగిన తర్వాత ఈ పోపు మొత్తాన్ని తీసి సాంబార్లో వేసుకోండి. ఇలా లాస్ట్లో పోపు పెట్టుకోవడం వల్ల గుమ్మగుమ్మలాడుతూ sambar చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి కూడా వేసుకొని కలుపుకోండి. చూడండి sambar ఎంత బాగున్నాయో, చూస్తుంటేనే అన్నంలో పోసుకొని తినాలనిపిస్తుంది కదా, చాలా టేస్టీగా ఉంటాయి. లాస్ట్గా కొత్తిమీరని మటుకు మర్చిపోమాకండి. సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకొని కలుపుకుంటే గుమగుమలాడే sambar రెడీ. ఒకసారి నేను చెప్పినట్లు ఈ సాంబార్ని మీరు ఇంట్లో ట్రై చేసి చూడండి. మళ్ళీ మళ్ళీ ఇలాగే చేయమని అడుగుతారు, అంత కమ్మగా ఉంటాయి. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా చేసేస్తారు.
ఇప్పుడు రెండవ రెసిపీగా సాంబార్లోకి చికెన్ వేపుడిని చేసి చూపిస్తాను. chicken vepudu sambar ఒకసారి టేస్ట్ చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది.
ముందుగా ఈ chicken vepudu చేసుకోవడానికి వన్ కేజీ చికెన్ని శుభ్రంగా కడిగి పెట్టుకోండి. ఇలా కడిగిన ఈ చికెన్లో రెండు టీ స్పూన్లు ఉప్పు వేస్తున్నాను. ఉప్పు కరెక్ట్గా రెండు టీ స్పూన్లు సరిపోతుంది. సరిపోలేదు అనిపిస్తే మీరు మళ్ళీ కొద్దిగా వేసుకోవచ్చు. దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం, రెండు టేబుల్ స్పూన్ల దాకా పెరుగు వేసుకోండి. ఒక అరబద్ద నిమ్మబద్దని ఇలా బాగా పిండుకోండి. దీంట్లోనే one and half table spoon దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం అన్నీ ముక్కకు పట్టేటట్టు బాగా కలుపుకోండి. ఇక్కడ పెరుగు వేయడం వల్ల మీకు ఈ చికెన్ ముక్కలు అనేవి సాఫ్ట్గా వస్తాయండి, అందుకని కొద్దిగా పెరుగు వేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసిన తర్వాత ఈ గిన్నెకి మూత పెట్టేసి పది లేదా పదిహేను నిమిషాలు పక్కన పెట్టండి. ఇప్పుడు ఒక పది నిమిషాల తర్వాత ఇలా మీడియం సైజ్ మూడు ఉల్లిపాయలు తీసుకొని వీటిని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోండి. కేజీ చికెన్కి మూడు ఉల్లిపాయలు సరిపోతాయండి. ఉల్లిపాయలు మరీ ఎక్కువ వేసుకున్నా కానీ వేపుడు అనేది మనకి కొద్దిగా తీపిగా వచ్చినట్లు వస్తుంది, అందుకని మూడు ఉల్లిపాయలు సరిపోతాయి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలను కట్ చేసుకున్న తర్వాత ప్యాన్లోకి ఒక ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. వేపుడు కదా, కొద్దిగా ఆయిల్ పడుతుంది. ఇప్పుడు ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలన్నింటినీ వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి.
ఇప్పుడు చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఇలా కలర్ మారేంత వరకు వేగితే సరిపోతుంది. మరీ మాడనివ్వమాకండి, కాస్త చేదుగా అనిపిస్తుంది మీకు. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకుని చికెన్ మొత్తాన్ని వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒకటి లేదా రెండు నిమిషాలు ఇలా కలుపుతూ వేయించండి. ఇలా మొత్తం బాగా కలిపేసిన తర్వాత ఇప్పుడు ప్యాన్కి మూత పెట్టేసి ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసి మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉడికించండి. మనకి చికెన్లో నుంచి నీళ్లు ఊరతాయి కదా, ఆ నీళ్లు పూర్తిగా ఇంకిపోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టి ఉడికించాలి. అంటే ముక్క అనేది మనకి మెత్తగా ఉడకాలన్నమాట. అలా ఉడికేంత వరకు ఫస్ట్ ఉడికించుకోండి. ఈలోపు ఈ చికెన్ వేపుల్లోకి ఇంట్లో ఉన్న మసాలా దినుసులతోటే ఒక సింపుల్ మసాలా పొడి చేసుకుందాం. ఈ మసాలా పొడి కోసం ప్యాన్లో ఒక నాలుగు ఎండుమిరపకాయలు, ఒక టీ స్పూన్ మిరియాలు, రెండించెల దాల్చిన చెక్క, నాలుగు యాలకులు, ఆరు లేదా ఏడు దాకా లవంగాలు, రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఏవి మాడకుండా బాగా దోరగా వేయించుకోండి. ఇప్పుడు చూడండి, ఇలా దోరగా వేయించేసుకోండి, మాడనివ్వకుండా. ఇలా వేయించుకుని మసాలా దినుసులు అన్నింటినీ మిక్సీ జార్లోకి తీసుకొని కొద్దిగా చల్లారనిచ్చి నేను ఇక్కడ చూపించినట్లు మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈలోపు మనకి చికెన్ కూడా ఉడుకుంటుందండి. మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఇలా ఆయిల్ సపరేట్ అవ్వాలి. ఈ చికెన్లో నుంచి నీళ్లు ఊరతాయి కదా, నీళ్లు మొత్తం ఇంకిపోయి ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఒక ముక్కని ఇలా తుంచి చూడండి, ముక్క ఉడికిందా లేదా అని. నాకు ఇంకొద్దిగా ఉడకాలండి, కొంచెం లావు ముక్కలు తీసుకున్నాను కదా, అందుకోసంగా నేను ఏం చేస్తున్నానంటే ఒక్క టీ గ్లాస్ నీళ్ళు పోస్తున్నాను. నీళ్లు పోసేసి మళ్ళీ ఒకసారి కలిపి మూత పెట్టి ఉడికించేస్తున్నానండి. ముక్క అనేది మనకి మెత్తగా ఉడకాలి. ఒకవేళ మీరు కాస్త చిన్న ముక్కలు తీసుకొని ముక్క బాగా ఉడికింది అనుకోండి, మళ్ళీ నీళ్లు పోసుకోవాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా అలానే వేయించేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి ఉడికిస్తున్నాను. మధ్య మధ్యలో మూత తీసి ఒకసారి కలిపి మళ్ళీ మూత పెడుతూ ఉండండి, అడుగంటకుండా ఉంటుంది. లేకపోతే అడుగంటేస్తుంది మీరు అలానే వదిలేశారంటే. అలాగే ఇలా అట్ల కాడతోటి ఈ విధంగా కింది నుంచి పైకి అనుకుంటూ కలపండి, ముక్క అనేది చిదిరిపోకుండా బాగా వేగుతుంది. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. ఆయిల్ సపరేట్ అయింది కదా, నీళ్ళు మొత్తం ఇంకిపోయి ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఇప్పుడు ముక్కని ఇలా తుంచి చూడండి, ఈజీగా కట్ అయిపోతుంది కదా, ముక్క బాగా ఉడికిందండి. ఇలా ముక్క ఉడికిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి కొద్దిగా పుదీనాని సన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక మూడు పచ్చిమిరపకాయలని ఇలా పొడవుగా కట్ చేసి వేయండి. రెండు లేదా మూడు రెమ్మల కరివేపాకును కూడా తీసుకొని ఇలా తుంచుకొని వేసుకోండి. కరివేపాకు తుంచి వేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. దీంట్లోనే కొద్దిగా కొత్తిమీరను కూడా ఇలా సన్నగా కట్ చేసి వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి మరొక రెండు నిమిషాలు ఇలా కలుపుతూ వేయించండి. మరి ఓ అని ఎక్కువగా కలిపేయమాకండి, ముక్క అనేది చిదిరిపోతుంది. ఆల్రెడీ మనకి బాగా ఉడుకుంటుంది కాబట్టి ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేయండి.
ఇప్పుడు చూడండి, ముక్క అనేది ఆల్మోస్ట్ మనకి వేగిపోయింది కదా. ముక్క బాగా ఎర్రగా వేగాలి అంటే మీకు ఒక చిన్న టిప్ చెప్తానండి. లో ఫ్లేమ్లోనే పెట్టి మూత పెట్టి మధ్య మధ్యలో మూత తీసి ఇలా కలిపి మళ్ళీ మూత పెడుతూ వేయించారనుకోండి, ముక్క అనేది మీకు బాగా ఎర్రగా వేగుతుంది. అలాగే లోపల వైపు కూడా మీకు సాఫ్ట్గా ఉంటుందండి. అంటే గట్టి పడదు ముక్క అనేది, లోపల మెత్తగా ఉంటుంది, పైన బాగా వేగుతుంది. చూడ్డానికి బాగుంటుంది, తినడానికి బాగుంటుంది ఇలా వేయించుకోవడం వల్ల. అందుకని మీరు ఎప్పుడైనా chicken vepudu చేసేటప్పుడు ఈ టిప్ని ఫాలో అయ్యి ట్రై చేయండి. ఇప్పుడు ముక్కలు బాగా వేగిపోయాయి చూడండి, ఎర్రగా వేగాయి కదా. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు లాస్ట్గా మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పొడి ఉంది కదా, ఆ పొడిని నేను ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకుంటున్నాను. ఎక్కువ మసాలాలు లేకుండా సింపుల్గా బాగా టేస్టీగా ఉంటుందండి. మరీ మీరు ఎక్కువ మసాలా కావాలి, కొద్దిగా ఎక్కువ మసాలా తింటాము అనుకునే వాళ్ళు మొత్తం పొడి వేసుకోండి. నేను ఒక టేబుల్ స్పూన్ పొడిని తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను, ఈసారి ఎప్పుడైనా యూస్ చేసుకుంటాను. ఇలా పొడి మొత్తం వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లోనే పెట్టి ఒకటి లేదా రెండు నిమిషాలు జస్ట్ కలుపుతూ వేయించండి. అంతకంటే ఎక్కువ అవసరం లేదండి. అంతకంటే ఎక్కువ వేయించేసుకున్నాం అనుకోండి, పొడి అనేది మాడినట్లు అయిపోయి టేస్ట్ బాగుండదు. ఆల్రెడీ మనం మసాలా దినుసులు అన్నీ వేయించాం కాబట్టి జస్ట్ ఆ పొడి వేసి కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పొడి మొత్తం ముక్కకు పట్టేటట్టు కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి సన్నగా తరిగిన కొత్తిమీర చల్లేసుకొని కలుపుకోండి. అంతే, chicken vepudu రెడీ.
మనం ముందుగా చేసుకున్న సాంబార్లోకి chicken vepudu నంచుకొని తినండి, ఎక్సలెంట్గా ఉంటుంది ఈ రెండింటి కాంబినేషన్. ఒక్కసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే మన షెఫ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.